ఒకసారి మాట్లాడితే సారీ.
చాలా తీస్తున్నా, ఏమవుతుంది?
మేము ఏమైనా ఇబ్బంది పెడుతున్నాం
ఏమైతే డైరెక్ట్ ఇన్వాల్వ్ అవ్వనప్పుడు తీసుకోపోతాం.
ఏం లేదు, ఏం లేదు, మీరు లేదు, ఏం కాదు.
మీరు వచ్చి మాట్లాడి వెళ్ళిపోవడం ఏం లేదు.
ఇది మళ్ళీ మీ ముఖ్యమంత్రికే చెడ్డ పేరు వస్తుంది. నేను కులా చెప్తున్నా, మీ ముఖ్యమంత్రికే చెడ్డ పేరు వస్తుంది. నేను దాన్ని సపోర్ట్ చేసి నేను ఇక్కడ ర్యాలీ ఇస్తే వేరే విషయం. హలో బ్రదర్ చెప్పండి. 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 నమస్తే. నాది నేను ఎక్కడ కూడా ఈ బంద్ గిందుకు దానికి ఎక్కడ నేను ఇక్కడ ఇప్పటివరకు కాలే ఇయ్యలే నేను అసలు. ఓకే, నేను ఇప్పుడే వచ్చినా నేను. మరి అరెస్ట్ చేసి తీసుకురా, మరి పట్టుకొని తీసుకురా, మరి అది తీసుకొని కూర్చోబెడతారా మరి?
రేపు మేము పాల్గొన్నాం అన్నట్టు అంతే.
అంటే నా నుంచి అయితే మీకేం ఇష్యూ లేదు.
రేపు మేము ఇందులో
మళ్ళీ అనవసరంగా రేపు నేను మీడియాలో మాట్లాడాలి, ఇవన్నీ అవసరమా అని మీ ఇష్టం. మరి నేను మీ ఇష్టం, మీ ఇష్టం.
సార్ అయ్యో అట్లా ఏం లేదు సార్, మీరు జస్ట్ రేపు పాల్గొని నేనేం దాంట్లో పాల్గొనట్లేనని చెప్తే మీకు ఇప్పుడే పంపించేస్తాను సార్ అంతే.
సరే, ఓకే, సరే. కానీ నాకు ఎక్కడ ఏదన్నా దాంట్లో విజువల్ గానే ఉన్నది, దానికి పెద్ద ఏం ఇష్యూ కాదు. మళ్ళీ రేపు పొద్దుగాలేసి మళ్ళీ ముఖ్యమంత్రిని అవే మాట్లాడాలి కదా, అది అవసరం?
మాట్లాడండి.
రోల్ లేదు కదా. అంటే నేను అనేది ఏంటంటే
సార్,
నా పేరు ఇలా పెట్టవచ్చు కానీ it is wrong అంటున్నాను నేను.
అంటే how it was mention అనేది మాకు కూడా తెలియదు.
Not informed should not.
Kranti Dal president అని clear.
Sangamreddy Prithviraj, yes. కానీ నేను అనేది ఏంటంటే ఇప్పుడు మీరు అది రాంగ్ ఇన్ఫర్మేషన్ తోటి నేను ఎక్కడ కాల్ ఇచ్చింది లేదు.
సార్, నా సార్ ఒక చిన్న హంబుల్ రిక్వెస్ట్ సార్.
నేను మీకు రావడానికి చెప్తలేను. నేను అనవసరంగా మీరు అనవసరంగా రేపు నాకెందుకు మీ ముఖ్యమంత్రి అనే అవకాశం నాకెందుకు ఇస్తారని అంటున్నాను. That's it.
Sir please sir, I'm doing my duty sir, please try to understand.
Karunakar Reddy పోయి మీరు ఒకసారి మీ ఇంకెవరైనా పై వాళ్ళతో ఉంటే మాట్లాడుకోరు.
నేను ఆల్రెడీ మాట్లాడాను సార్.
ఈవెన్ then కాదు అని అంటే మీరు ఇవి చెప్పండి, నేను అన్నయ్య కూడా చెప్పండి.
రేపు మా ఇన్స్పెక్టర్ సార్ వస్తాను వస్తున్నారు. ఆ దగ్గరలో I think కింద ఉన్నారేమో మేబీ.
ఒకసారి ఉంటే ఆయనతో కూడా ఒకసారి మాట్లాడతా. కాదు అంటే నేను వస్తాయి ఇక మీ ఇష్టం.
కింద ఉన్నారు
నేనేం అది లేలే. నేను అనేది అంటే ఫస్ట్ హౌస్ అరెస్ట్ అన్నారు నన్ను.
సార్. యా
హౌస్ అరెస్ట్ మీ వాళ్ళని దగ్గర పెట్టుది. నా రోల్ ఏం లేదు కదా. రోల్ లేనప్పుడు నేను అనవసరంగా ఎందుకు రావాలి?
సార్, నాకు ఒకటే ఇన్సర్ట్ సార్. నేను ఈజీ సార్. నాకు ఇగో మీ లిస్ట్లో మీ పేరు ఉంది.
కరెక్టే.
Please cooperate sir. మీరు please take a photo.
నేను I will 100% I will cooperate with you, but what I'm telling you, my humble request is, ఇప్పుడు దీంట్లో I have to again question Chief Minister tomorrow morning.
Yes.
Okay, అది ఒక్కసారి మీ ఆఫీసర్స్ మాట్లాడండి. కాదు అని అన్నారు అనుకోండి, then I will come. I will unfortunately I have to question Chief Minister.
నేనే సార్, నేనే ఎస్ఐ ఆఫీస్, నేను ఎస్ఐ మా సార్ వస్తున్నారు.
Please, please let him come. ఇప్పుడు నేనే సపోర్ట్ అంటే ఎందుకు నన్ను ఎందుకు ఈ రాత్రి పోలీస్ స్టేషన్ ఎందుకు పిలుస్తారు చెప్పండి? ఇప్పుడు ఎందుకు పిలుస్తారు? మరి నేను ఏమంటున్నా, నేను ఇప్పటిదాకా గోబ్యాక్ అనే కాల్ కూడా ఇవ్వలే ఇక్కడ. బహుశా మీకు చూసిన లేదో నాకు తెలియదు. నేను ఇప్పటిదాకా ఎక్కడ గోబ్యాక్ కాల్ ఇవ్వలేదు. లాస్ట్ 2-3 డేస్ నుంచి ఆల్ ఛానల్స్ మాట్లాడుతున్నాము, తిరుగుతున్నాను, అన్ని తిరుగుతున్నా. ఎక్కడన్నా మీ వాళ్ళకి ఎవరైనా నేను గోబ్యాక్ అనే కాల్ అనేది ఎక్కడ ఉందా?
అది ఏం ఆధారం లేకుండా ఉట్టిగా అనవసరంగా ఎందుకు? లేదంటే పొద్దున్న లేచి నేను మళ్ళీ దండకం చదివినట్టు చదువుతుంటే మళ్ళీ వాళ్ళు జవాబు ఇచ్చుకోలేక ఇబ్బందిలో పడతారు. ఎందుకు నేను చెప్తున్నా, ఇందాకనే చెప్తున్నా మీకు, లేనితోటి ఉట్టిగా అనవసరంగా పెట్టారు. ఇప్పటికే పెట్టారు. ఇప్పటికే వాళ్ళు తాగుబోతులు 1000 2000 ఇస్తే తాగి పంటరని ఏమేమో మాటలు మాట్లాడుతారు వాళ్ళు. ఇవన్నీ కలిపి మళ్ళీ ఇదో పంచాయతీ ఎందుకు? దాంతోనే తలకాయ పట్టుకుంటారు వాళ్ళు. ఇప్పటిదాకా రజాకారులు అంటున్నారు వాళ్ళు, ఊంచింది తింటాను తిన్నారు అంటున్నారు వాళ్ళ సంఘాల ప్రెసిడెంట్లు, అవే మాట్లాడుతున్నారు. మళ్ళీ దాంట్లో ఇదొకటి ఆడా దానికి అంటే కాల్ ఇచ్చిన అనుకో తీసుకపోతే ఎస్ మీకు ఎస్ మీ కాల్ ఇచ్చిన మీరు నేను ఇచ్చిన కాబట్టి ఒక పలానా దగ్గర మీరు మాట్లాడేది అన్నప్పుడు దానికి చలో మీరు మీ డ్యూటీ మీరు చేస్తారు, నేను కూడా అప్పుడు ఆబ్జెక్షన్ చేయ కదా. నేను ఏం దాంట్లో ఏం రోల్ లేనప్పుడు మీరు అనవసరంగా ఇప్పుడు ఈ రాత్రి నన్ను రమ్మన్నాడు ఏంది అనేది నాకు తెలుస్తుంది అంతే. అది మీరే మాట్లాడండి, మీరు మాట్లాడండి, ప్లీజ్ మాట్లాడండి. మీ వాళ్ళు కావాలంటే కూర్చుంటారు. యా చెప్పండి ఒకసారి ప్లీజ్. Right, okay. అవునవును
సారేమంటున్నాను, నేను దానిపై పిలుపుని కదా, నాకు సంబంధం లేదు.
మాట్లాడినా ఇవన్నీ చెప్పినా అనవసరంగా నేను నన్ను ఎందుకు మాట్లాడిపిస్తారు పొద్దుగా లేచి.
మీకు ఎట్లా చెప్పేది?
సార్ కొద్ది లొకేషన్ మాకు పేర్లు లిస్ట్లో ఆరో నెంబర్ వచ్చి 15 నెంబర్ వరకు ఈ సార్.
అది ఎక్కడ ఇన్వాల్వ్మెంట్ ఉంటే నేనే వస్తా కదా. చెప్తే వాళ్ళు సరే తర్వాత వదిలేసిండ్రు, వాళ్ళు ఫోటో తీసుకున్నారు. నేను పోలీసు చూడు, నేను ఎక్కడ కూడా ఏం దీని గురించి ఏం స్టేట్మెంట్ ఇవ్వాలి మరి ఎందుకు మరి వాళ్ళు ఎందుకు పెట్టారు ఇప్పుడు ఆ చిన్న మిస్టేక్ తోటి నాకు ఎందుకు ఒక ఆయుధం ఇస్తారు ఉట్టిగా అని నేను అన్నా, నేను రిక్వెస్ట్ చేసిన కాదు అంటే నేను నాకు వచ్చడానికి ఏం లేదు కానీ ఉట్టి అనవసరంగా ఇప్పుడు పొద్దున్న లేస్తే
లిస్ట్లో మీ పేరు ఉంది కదా, అందుకని. కలిసి ఏసీ సార్
అదే సార్ ఒక మాట.
లోకల్
లేదు మీ ఇష్టం, నాకేం లేదు కానీ నేను చెప్పలేదు. నేను నా సంగతి నా తరఫుకే నేను చెప్పేసి చెప్తున్నాను.
అంతే, ఏం లేదు, జస్ట్ అదే.
మాకు చెప్తలేరు. Okay sir, done sir. కూర్చోండి, మధ్య వచ్చింది. Okay sir, done sir. No please. బండి తీసి అనుకోవచ్చు.
ఓకే.